Savitri గారు మహానటి. ఎంతటి మహానటో అంతటి దయాశీలి. అంతేకాదు, ఆమెలో చక్కని దర్శకురాలు కూడా ఉంది. అయితే ఆమె తొలిసారి దర్శకత్వం వహించిన చిన్నారి పాపల సినిమా ప్రశంసలు అందుకుంది, కానీ కాసులు మాత్రం కురిపించలేకపోయింది. ఈ సినిమా కోసం సావిత్రి గారు తన నగలు కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. చిన్నారి పాపల సినిమాలో అప్పటి గొప్ప నటీనటులు చాలా మంది నటించారు. వారిలో జగ్గయ్య, సావిత్రి, షావుకారు జానకి, జమున, ఎస్వి రంగారావు, రేలంగి, సూర్యకాంత లాంటి వాళ్ళున్నారు. ఈ సినిమా ముహూర్తపు సన్నివేశాన్ని మద్రాసులోని వాహిని స్టూడియోలో 1967 సంవత్సరం అక్టోబర్ 12వ తారీఖున చిత్రీకరించారు. హీరోయిన్ కాస్ట్యూమ్స్ సహా సినిమాకు సంబంధించిన అన్ని విషయాల్ని సావిత్రి గారు దగ్గరుండి చూసుకున్నారు. ఇంకా చెప్పాలంటే ఆ సినిమాకి తానే నిర్మాత అన్నట్టుగా వివరించారు. ఎందుకంటే నిర్మాణ సంస్థ అయిన శ్రీ మాతా ఫిల్మ్స్ లో 14 మంది భాగస్వాములు ఉన్నారు. అందరూ పెద్ద మనుషుల భార్యలు. వాళ్ళందరూ పెట్టుబడి పెట్టినా కూడా ఈ సినిమా పూర్తి కాని పరిస్థితి. దాంతో కొంతమంది ఫైనాన్స్ తీసుకొచ్చారు సావిత్రి గారు. సినిమా రిలీజ్ కు ముందు దాని పనులన్నింటినీ తన భుజాల మీద వేసుకున్న సావిత్రి గారు తన సొంత డబ్బును కూడా చాలా వరకు వెచ్చించారు. ఈ సినిమా నిర్మాణంలో భర్త జెమినీ గణేష్ నుంచి ఆమెకు ఎలాంటి సహాయ సహకారాలు అందలేదు. ముహూర్తపు షాట్ కు మాత్రం క్లాప్ కొట్టి వెళ్ళిపోయారు. 1968 సంవత్సరం జూన్ 21వ తారీఖు విడుదలైన చిన్నారి పాపల సినిమా పెట్టుబడిలో పావు వంతు మాత్రమే వసూలు చేసింది. దాంతో ఫైనాన్సర్ వచ్చి కూర్చున్నారు. నిర్మాణ సంస్థలోని షేర్ హోల్డర్స్ అందరూ ముఖాలు చాటేశారు. ఇంకా లాభం లేదనుకుని తన దగ్గర ఉన్న క్యాష్ తో పాటు నగలమ్మగా వచ్చిన డబ్బుని ఫైనాన్సర్ కి ఇచ్చేశారు సావిత్రి గారు. అయితే ద్వితీయ ఉత్తమ సినిమాగా వెండి నందిని గెలుచుకోవడం ఒక్కింత ఊరట ఈ సినిమాకి. సావిత్రి గారు దర్శకురాలుగా మంచి ప్రతిభ చూపించిందని పేరు మాత్రం తెచ్చుకున్నారు. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇదే సినిమాని శ్రీ సావిత్రి ప్రొడక్షన్ బ్యానర్ పై జెమినీ గణేష్ హీరోగా తమిళ్లో కులందే ఉలం టైటిల్ తో మళ్లీ తీశారు సావిత్రి గారు. అక్కడ కూడా ఈ సినిమా విజయం సాధించలేదు.